హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చూసారు కదా ఎన్ని టమాటోసో, ఇవన్నీ ఒకే హార్వెస్ట్లో వచ్చిన టమాటోస్ అండి. సో చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని జూలియట్ టమాటోస్ అంటారు. ఇవి బుల్ హార్ట్ టమాటోస్ అండి. ఇంకా ఇవి మీకు ఆల్రెడీ తెలుసు దోసకాయలు. ఈ దోసకాయ కలరు అండ్ ఈ ఎల్లో కలర్ టమాటోస్ ఈ రెండు ఒకే కలర్లో ఉన్నాయి చూసారా. అండ్ సైజ్ కూడా అదే విధంగా ఉంది. ఈ ఎల్లో కలర్ టమాటోస్ ఇందులో లైట్గా ఆరెంజ్ షేడ్ కూడా వస్తుంది. రెండు రకాలండి. లెమన్ బాయ్ టమాటోస్ అంటారు వీటిని. ఇవి బీఫ్ స్టిక్లోనే వేరే ఎల్లో కలర్ వెరైటీ అండి. అండ్ ఆ పక్కన ఇవన్నీ బీఫ్ స్టిక్, మనకి పెద్దగా వస్తుంది సైజు, చాలా బరువుగా ఉంటుంది. అండ్ ఇవన్నీ ఈ పక్కన ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ పెప్పర్ వెరైటీ టమాటోస్లో కొన్ని రకాలు, రోమా టమాటోస్, ఇవి కొంచెం వంకరగా ఉన్నాయి చూసారా, ఇవి పెప్పర్ వెరైటీ టమాటోస్ అండి. అండ్ ఇంకా పొడుగ్గా ఆరెంజ్ కలర్లో ఉన్న ఆరెంజ్ బనానా టమాటో అంటారు. ఎన్ని వెరైటీస్ అసలు మా గార్డెన్లో అన్నీ సక్సెస్ అయ్యాయండి. చాలా బాగా అనిపించింది మాకైతే, మేము ఫుల్లీ సాటిస్ఫైడ్. ఇవి బుల్ హార్ట్ టమాటోస్ అండి. ఇందులో రకరకాల షేప్స్ ఉంటాయి, పియర్ షేప్ ఉంటుంది, వంకర వంకరగా రకరకాలు ఉంటాయి షేప్స్. ఆ బుల్ హార్ట్ టమాటోసే కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ హైర్లూమ్ వెరైటీ అండి. అండ్ ఇది లోఫా గార్డ్ మీకు ఆల్రెడీ తెలుసు. ఇంకా అప్పుడు అదే టైంలో స్టార్ట్ అవుతున్నాయి ఆ కాయలు. సో ఒకటో రెండో కోసాము. ఇంకా ఇది ఎల్లో జుకిని, ఇవన్నీ మీకు తెలుసు కదా. ఇవన్నీ మళ్ళీ హైర్లూమ్ వెరైటీస్లోనేనండి. ఈ హైర్లూమ్ వెరైటీ ఒక్కొక్కటి చూసారా, ఇంచుమించుగా ఈ సొరకాయ మన బాటిల్ గార్డ్ ఇవి ఉంటాయి కదా, బాటిల్ గార్డ్లో బర్డ్ హౌస్ గార్డ్ ఉంది కదా, అంత సైజు ఉన్నాయండి ఒక్కొక్కటి. దాదాపుగా అర కేజీ వరకు ఉంటాయండి, పావు కేజీ పైన అర కేజీ దగ్గరలో ఉంటాయి. అంత వెయిట్ ఉన్నాయి, అంత పెద్ద సైజు. ఇన్ని టమాటోస్తో పాటు కొన్ని వేరే కాయగూరలు కూడా కోసుకున్నాము. గోంగూరని, పచ్చిమిర్చి అని, ఇంకా ఈ ఒక కార్న్ కూడా వచ్చిందండి. అండ్ కొన్ని పొడుగు బీన్స్ లైక్ పర్పుల్ కలర్, అదే రెడ్ కలర్ బీన్స్, ఇంక ఈ గ్రీన్ కలర్, ఈ రెండు పొడుగు బీన్సేనండి. చూసారా ఎన్ని టమాటోసో. వీటిల్లో చెర్రీ టమాటోస్ కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయి. సో మీకు ఆల్రెడీ డౌట్ వచ్చేసింది కదా, మరి ఎన్ని టమాటోస్ ఒకేసారి ఏం చేశారు, ఎవరికి ఇచ్చారు, అసలు మార్కెట్కి వేశారా, ఈ డౌట్స్ అన్నీ మీకు ఉన్నాయి కదా. చూస్తున్నారు కదా, ఈ పెద్ద జార్ కనబడుతుంది కదా, దీంట్లో నేనైతే క్యానింగ్ చేసుకున్నానండి. అదొక పెద్ద ప్రాసెస్, అదంతా నేను ఈ నెక్స్ట్ కమింగ్ వీడియోలో చూపిస్తాను. సో అప్పటి వరకు మీరు ఛానల్ పైన ఒక కన్నేసి ఉంచండి. రెఫ్రిజిరేటర్ యూజ్ చేయకుండా ఇవన్నీ క్యానింగ్ ఎలా చేశానో మీకు చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఆ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు మా తోటలోకి వెళ్ళి ఈ కాయగూరలన్నీ హార్వెస్ట్ చేసుకున్నాం కదా, అదన్నీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చూపిస్తానండి. మా గార్డెన్ ఎంట్రన్స్లోనే ట్రెల్లీస్ పెట్టామండి. ఈ బీరకాయలు కానీ, ఈ లాంగ్ బీన్స్ కానీ, పర్పుల్ చిక్కుడుకాయలు కానీ ఇవన్నీ పెట్టేశామండి.
మెయిన్ మనకి బీన్స్ పెట్టడం వల్ల ఏంటంటే నైట్రోజన్ సప్లిమెంట్ చాలా బాగుంటుంది. సో నేను అందుకని ఈ బీన్స్కి అయితే చాలా ప్రిఫరెన్స్ ఇస్తాను. వీటితో పాటు ఈ లాంగ్ బీన్స్, ఈ చిక్కుడుకాయలతో పాటు మనం ఫ్రెంచ్ బీన్స్ ఉంటాయి కదా, అందులో కూడా 3 వెరైటీస్ పెట్టాను. ఒకటి ఎల్లో కలర్, ఒకటి పర్పుల్ కలర్, ఇంకోటి నార్మల్ గ్రీన్ కలర్ అండి. వీటితో పాటు క్రాన్బెర్రీ బీన్స్ కూడా పెట్టాను. అవన్నీ టమాటో ప్లాంట్స్కి పక్క పక్కనే పెట్టాను అనమాట. సో టమాటోస్ కూడా చాలా చక్కగా నైట్రోజన్ సప్లిమెంట్ వెళ్తూ అవి కూడా చాలా బాగా గ్రో అవుతాయని ప్లానింగ్గా వేసి అవి పెట్టానండి. ఇవి బీన్స్ చూసారా, మా అబ్బాయి అంత పొడుగున్నాయి ఒక్కోటి, అంత లాంగ్ బీన్స్ వచ్చాయండి. సో ఇవైతే కొన్ని కోసుకున్నాం ఆ రోజు. నేను చేసిన పొరపాటు ఏంటి అంటే ఈ పర్పుల్ కలర్ చిక్కుడుకాయలతో పాటు ఈ లాంగ్ బీన్స్ కూడా నాలుగు మొక్కలు పెట్టేశానండి. దానివల్ల చాలా ఎక్కువ వచ్చేసేది. హార్వెస్ట్ ఏం చేయాలో కూడా అర్థమయ్యేది కాదు. సో ఇచ్చిన వాళ్ళకి ఇస్తూ అలాగా మొత్తానికైతే గడిపేశాము. ఇంకా ఇవి చూస్తున్నారు కదా, వీటిని రొమా టమాటోస్ అంటారు, మీకు తెలుసు కదా. పచ్చడి పెట్టుకోవడానికి అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలా హైర్లూమ్ వెరైటీ మనం పచ్చడి చేయాలనుకుంటే కనుక, నిల్వ పచ్చడి చేయాలనుకుంటే మొత్తం మనం అది అలా ఎగరబెట్టేసరికి ఇందులో కంప్లీట్గా వాటర్ కంటెంటే ఎక్కువ ఉంటుంది కాబట్టి పచ్చడిలో ఏం మిగలదు. కానీ రోమా టమాటోస్ పచ్చడి పెట్టుకోవాలంటే మాత్రం స్కిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా సెట్ అవుతుంది. ఇది చూసారా, ఒక్కొక్కటి ఎంత వెయిట్ మీకు అర్థమవుతుంది కదా, ఇంతంత పెద్ద వచ్చేవండి. అర కేజీకి దగ్గరలో ఉండేవి. నేను క్యాన్ చేసుకునేటప్పుడు కూడా చిన్న క్యాన్ అయితే ఒక కాయకే నిండిపోయేదండి, పెద్ద క్యాన్ అయితే 2 కాయలకైతే నిండిపోయేది. బరువుకు చూసారా మొక్క నిలబడలేకపోతుంది, అంత వెయిట్ ఉండేవి. ఇవి లెమన్ బాయ్ టమాటోస్ అండి. మంచి ఎల్లో కలర్లో ఉంటాయి, మంచి లెమన్ ఎల్లోలో ఉంటాయి చెప్పాలంటే. ఇవి కొంచెం స్వీట్గా కూడా అనిపిస్తుందండి మనకి టేస్ట్లో. ఇవి కొంచెం ఆరెంజ్ షేడ్ కూడా ఉంటుంది ఈ కలర్లోనే. అండ్ ఇవి నార్మల్ బీచ్ స్టిక్ టమాటోస్ అండి. ఇవి టైంకి కొయ్యలేదంటే కనుక అలా అయిపోయేవి, రసం బయటికి కారిపోయి ఎక్కువగా రైప్ అయిపోయి అలా అయిపోయేవి. అండ్ అవి కానీ 1-2 రోజులు ఉంచితే ఇంకా ఉడతలు కూడా వచ్చి తినేసేవి. ఈ చెర్రీ టమాటోస్ అయితే ఒంగోని కొయ్యలేకపోయేవాళ్ళమండి. చెప్పుకుంటే ఏదో ఎక్కువగా చెప్తున్నట్టు అనిపిస్తుంది కానీ ఈ టమాటోస్ అన్నీ మేము ఒకే రోజు కోసాము. 4 బ్యాగులు నిండిపోయాయండి. అసలు అదే రోజు వాన కూడా పడింది. మా అవస్థ మాకే తెలుసు. చాలా కష్టపడ్డాం ఆ రోజు హార్వెస్ట్ చేయడానికి. ఓ పక్క నేను కోస్తున్నాను, ఓ పక్క మా ఆయన ఈ టమాటోస్ అన్నీ కట్ చేస్తున్నారు. పిల్లల హెల్ప్ కూడా తీసుకున్నాము. అలా చేస్తే గానీ ఆ రోజు హార్వెస్ట్ చేయలేకపోయాము. లక్కీగా కొంచెం మబ్బుగా కొంచెం వాన పడుతూ ఉండడం వల్ల కోసేయగలిగాము చాలా వరకు. ఈ చెర్రీ టమాటోస్లోనే చాలా వెరైటీస్ అండి. ఇవి జూలియట్ టమాటోస్ అంటారు. అండ్ చిన్నగా ఉన్నాయి కదా, అవి స్వీట్ 100 స్వీట్ ఏదో సంథింగ్ అండి వాటి పేరు. చాలా ఎక్కువ కాస్తాయి అవి. ఇది చూసారు కదా, ఒకవైపు అంతా ఉడతలు తినేసాయి. అలా అక్కడ పడేయాల్సిందే, ఇంకా దాంతో ఏం చేయలేము. అటువైపు ఫెన్స్కి అవతల పడేస్తే అట్లీస్ట్ డీర్స్ అయినా వచ్చి తింటుండేవి. ఇంకా ఇందులోనే చెప్పాను కదా బుల్ హార్ట్ టమాటోస్ అని, అండ్ పియర్ షేప్లో ఉంటాయి అవి, కొన్ని వంక వంకలుగా ఉంటాయి, రకరకాలు ఉంటాయి. అదే ఒకే బుల్ హార్ట్ టమాటోస్లోనే 3-4 షేప్స్ వస్తాయండి. ఇవి చూసారా, ఈ చెట్టు ఇంకా ఆ బరువు కాయలేక కింద పడిపోయి పాడైపోయింది కూడా చెట్టు. సెప్టోరియా లీఫ్ తెగులు కూడా దీనికి వచ్చింది. సో దానికి వెంటనే మేము మజ్జిగ అది స్ప్రే చేయడం వల్ల మళ్ళీ అది స్టార్ట్ అయ్యాయి మొక్కలు చాలా వరకు నిలదొక్కున్నాయండి. ఆ మజ్జిగ స్ప్రే చేయడం మాత్రం చాలా బాగా పనిచేసింది టమాటో ప్లాంట్స్ పైన. మాకున్న 4-5 నెలలు సమ్మర్లో అయితే మేము స్పెషల్గా ఎక్కువ కేర్ అయితే తీసుకోవాల్సిన అవసరం రాలేదండి. ఎందుకంటే నేను మొక్కలు పెట్టేటప్పుడే చాలా ప్లానింగ్గా పెట్టాను. ఫస్ట్ కొన్ని హెర్బల్ ప్లాంట్స్ పెట్టి, తర్వాత టమాటో ప్లాంట్స్ పెట్టి, ఆ తర్వాత బీన్స్ ప్లాంట్స్ పెట్టి, ఆ తర్వాత మేరీగోల్డ్ ప్లాంట్స్ పెట్టి, ఇలా చాలా ప్లానింగ్గా పెట్టుకున్నాను. కన్ఫర్మ్గా beans plants, herbal plants and ఈ బంతి మొక్కలు కూడా ఉండటం వల్ల పెస్ట్ కంట్రోల్ బాగా జరిగేది, నైట్రోజన్ సప్లిమెంట్ వచ్చేది. సో ఆ రకంగా చాలా బాగా వచ్చిందండి మాకైతే హార్వెస్ట్. ఈ టమాటోస్ చూసారా, ఒక్కోటి దోసకాయ అంత ఉన్నాయి. అండ్ ఈ హైర్లూమ్ వెరైటీ వల్ల మొక్క పైకి ఉండలేక కిందకి ఇలా వేలాడిపోయేదండి. నేనైతే టమాటో కేజెస్ ఏం పెట్టలేదు, ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. మొత్తం నేను పెట్టడమే 50 మొక్కల వరకు పెట్టేయడం వల్ల నాకు ఇప్పుడు టమాటో కేజెస్ పెట్టాలంటే అవన్నీ నేను మళ్ళీ gardening అయిపోయిన తర్వాత ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలో తెలీదు, చాలా స్పేస్ ఆక్యుపై చేసేస్తుంది దానివల్ల. సో నేను నార్మల్గానే గ్రౌండ్లో నార్మల్గా పెట్టేశానండి. చూసారు కదా, ఈ బ్యాగ్స్ అన్నీ నిండిపోయాయి ఎలాగా, ఇంకా కట్ చేస్తూనే ఉన్నాము. ఈ హార్వెస్ట్ అయిన నెక్స్ట్ 2 డేస్లోనే మళ్ళీ ఒక పెద్ద హార్వెస్ట్ చేసుకున్నామండి. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ మీకు పోస్ట్ చేసి చూపిస్తాను. చూసారు ఎంతెంత పెద్ద టమాటోస్. ఆ తర్వాత కొన్ని సొరకాయలు కూడా హార్వెస్ట్ చేసాము. ఇలా పొడుగు సొరకాయలు అయితే 2 కోసాము. అండ్ రౌండ్ సొరకాయ, బర్డ్ హౌస్లో ఉంటుంది కదా ఆ సొరకాయ, ఇలా కొన్ని వెరైటీస్ అయితే ఆ రోజు హార్వెస్ట్ చేసుకున్నామండి. టమాటోలు ఎన్ని వచ్చాయో ఈ సొరకాయలు కూడా విపరీతంగా కాసేసాయండి మాకైతే. ఎంతమందికి ఇచ్చామో. టమాటోస్ అయితే క్యానింగ్ చేసైనా ప్రిజర్వ్ చేసుకున్నాం, కానీ ఈ సొరకాయలు అయితే ఫ్రెండ్స్కే చాలామందికి ఇచ్చేసామండి. అన్నీ ఏం చేసుకోవాలో అర్థమయ్యేది కాదు. కొన్ని అయితే వడియాలు పెట్టాను, కొన్ని స్వీట్స్ చేశాను, చాలా రెసిపీస్ ట్రై చేశాను. ఎంతని తినగలం చెప్పండి ఇన్నన్ని కాసేస్తుంటే. కానీ ఈ ఇయర్ మాత్రం మా హార్వెస్ట్ కానీ మా gardening కానీ చాలా సాటిస్ఫై అండి. బయట అయితే మేము కాయగూరలు కొనాల్సిన అవసరమే రాలేదు. దాదాపు ఒక 3 మంత్స్ అండి బయట ఎలాంటి కాయగూరలు కొనకుండా మా కాయగూరలే మాకు సరిపోయాయి. అంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఇవి హార్వెస్ట్ అయిపోయిన వెంటనే మాకు నెక్స్ట్ మంత్లోనే బీరకాయలు అవి కూడా స్టార్ట్ అయ్యాయి. అలా చాలా కాయగూరలు కోసుకునే వాళ్ళమండి, చాలా హ్యాపీ అనిపించేది. సో ఇన్ని దోసకాయలు, టమాటోలు, జుకినీలు, ఇంకా సొరకాయలు ఇవన్నీ మీకు ఎలా అనిపించాయో మీ ఫీడ్బ్యాక్ చెప్పడం మర్చిపోకండి.